ప్రభుత్వ భూములు, పసలమందలుఎవరైనా ఆక్రమించినా చర్యలు తప్పవు -తాహాశిల్దార్ హెచ్చరిక. చౌడేపల్లి, మే ఎనిమిది. మండలంలోని పంతొమ్మిది గ్రామ పంచాయితీ లలో ప్రభుత్వ భూములను, పసలమందలను, పశువుల బీడులను కొందరు రాజకీయ నాయకులు, షాడో సర్పంచ్లు ఆక్రమించుకున్నట్లు మాదృష్టికి వచ్చిందని, కావున ఎవరైనా సదరు పశువుల బీడుగాని, పసలమందలుగాని, ప్రభుత్వ భూములు గాని, చెరువులు గాని ఆక్రమించుకొని ఉంటే తక్షణం వదిలేయాలని, లేనిచో చట్ట రిత్యాచర్యలు తీసుకుంటామని తాహాశిల్దార్ హనుమంతు తెలియజేశారు.
ఈ గ్రామ పంచాయతీలో బంతి గో గుడ్లు మేపే బంతి బొమ్మలు కానీ, ఏమన్నా పరంపాకు భూములు కానీ ఎవరు అమ్మకూడదు, ఎవరు కొనకూడదు. పశు మేప భూములు అది గవర్నమెంట్ ఆర్డర్, ఎంఆర్ఓ ఆఫీస్ గారి ఆర్డర్. గోవులు మేపే బంతి బొమ్మలు కానీ, ఏం పరంపాకు భూములు కానీ ఎక్కడే ఉన్నా కానీ ఎవరు అమ్మకూడదు, ఎవరు కొనకూడదు. అది ఎంఆర్ఓ గారి ఆర్డర్. అట్లా అట్లా కొన్ని ఏడల దాని జుర్మానా పడుతుంది.